హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నారు వేడి వేడి ఎంతో రుచికరమైన గుళ్ళు పకోడీ అండి. మరి ఇటువంటి గుళ్ళు పకోడీ ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, వినేయండి. ముందుగా మనం పల్లీ పకోడీకి పల్లీలను తీసుకోవాలండి. పల్లీలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాంట్లోకి కొంచెం ఉప్పు, కారం, మసాలా పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుని కొంచెం శనగపిండి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా మరిగించిన నూనె కొద్దిగా వేసుకుని ఇంకోసారి ఈ పల్లీలకి ఆ శనగపిండి మిశ్రమం అంతా బాగా పట్టేలా కలుపుకొని కొంతసేపు ఉంచి దాన్ని అప్పుడు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ వేడయ్యాక చిన్న మంట పైన మనం ఈ పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలు బాగా వేగాలండి చిన్న మంట పైన. బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా మనం తీసుకుని శుభ్రం చేసుకుని దాన్ని వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకుని ఈ పల్లీ పకోడీ పైన వేసుకుని తింటే ఎంతో రుచికరమైన పల్లి పకోడీ రెడీ. మీలో ఎంతమందికి పల్లి పకోడీ అంటే ఇష్టమో చెప్పండి. మరి బయట దొరికే వాటికన్నా మన ఇంట్లో చేసుకునే పల్లీ పకోడీ ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే మీకు రుచికి రుచి వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. మరి మీలో ఎంతమందికి నచ్చిందో చెప్పండి. అలాగే మీరు కూడా చేసుకుని ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching.